అందరికీ నమస్తే, నేను మీ చరణ్ వెంకట్ కాకినాడ. ఈరోజు నేను నారద మహర్షి వారికి ఎదురైన ఒక సంఘటన గురించి మాట్లాడుతున్నాను. ఇప్పుడు చిన్న సంభాషణ విందాము.
సింధూరా, సింధూరా. పెద్దమ్మ వస్తున్నాను, రండి లోపలికి. పెద్దమ్మ ఉదయాన్నే వచ్చేసారు. అవును, స్నానం చేశాక ఉదయాన్నే గుడికి రాకపోతే నాకేమీ తోచదు. ఈరోజు శనివారం. ఆ వెంకటేశ్వర స్వామి వారిని కళ్ళారా చూడకపోతే నా మనసు ప్రశాంతంగా ఉండదు. అవును, మీ అమ్మేది కనిపించడం లేదు. అమ్మా, అమ్మా, పెద్దమ్మ వచ్చిందే. అక్క వస్తున్నాను, కూర్చోండి. సరే. ఇదిగో సింధూరా, మన పెరట్లో పూసిన పందిరి మల్లి మొగ్గలు, విరజాజులు, సన్నజాజులు,
కనకాంబరాలు, మొరం తెచ్చాను.
ఇవిగో తీసుకుని మాలలు కట్టుకో. అవును, నీకు పూలమాలలు కట్టడం వచ్చా? వచ్చు పెద్దమ్మ. అయినా సరే నీకు మాలలు ఎలా కట్టాలో చెప్తాను. మల్లె మొగ్గలు కొంత కొంత దూరం కట్టిన తర్వాత కనకాంబరాలు మొరం వెయ్యాలి. సేమ్ అలాగే కట్టుకుంటూ పోవాలి. అప్పుడు మాల చాలా అందంగా కనిపిస్తుంది. ఈ పూలు తలలో పెట్టుకోవడం వల్ల మనకు కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. తలలో చాలా అందంగా కనిపిస్తాయి. తరువాత తలనొప్పి, మైగ్రేన్ నొప్పి లాంటివి ఏమన్నా ఉంటే పోతాయి. తరువాత మనసు ప్రశాంతంగా ఉంటుంది. మన మెదడు ఆ సువాసనలను ఆస్వాదిస్తుంది. అందుకే మనం ప్రశాంతంగా ఉంటాము. అవును సింధూర, నీకు పూలలో ఏ ఏ పూలంటే ఇష్టం? నాకా పెద్దమ్మ, చామంతులు, గులాబీలు, బంతిపూలు, మొగలి పూలు, సంపెంగులు అంటే చాలా ఇష్టం. అలాగా, అన్నీ సువాసనలు వెదజల్లే పువ్వులే. ఒక పువ్వు గురించి నీకు తెలియని విషయం చెప్తాను. అదే నీకు ఇష్టమైన సంపెంగ పువ్వు గురించి. సంపంగ పువ్వుకు ఒక కథ ఉంది. ఈ సంపంగ పువ్వులను పూజకు ఎందుకు వాడరో తెలుసా?
ఇప్పుడు సంపంగి పువ్వు గురించి ఒక కథ విందాం.
దక్షిణ దేశంలో గోకర్ణమనే క్షేత్రము ఉన్నది. దానినే భూ కైలాసము అని అంటారు. ఒకసారి నారద మహర్షి భూ కైలాసమునకు వెళ్తూ త్రోవలో ఒక సంపంగి చెట్టును చూశాడు. అది విరగపూసి ఉంది. ఆ చెట్టు దగ్గర ఒక బ్రాహ్మణుడు ఒక గిన్నెను చేతితో పట్టుకుని నించుని ఉన్నాడు. నారదుడు ఆ బ్రాహ్మణుని దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు నువ్వు ఇక్కడ ఏమి చేస్తున్నావు అని అడిగాడు. నేను ఒక బాటసారిని. త్రోవలో అలసిపోయి ఈ చెట్టు దగ్గర నించుని సేద తీర్చుకుంటున్నాను అన్నాడు. నారదుడు గోకర్ణం వెళ్ళి ఆ మహాబలేశ్వరుని సేవించి తిరిగి వెళ్తుండగా ఆ బ్రాహ్మణుడు చెట్టు దగ్గరే నించుని ఉన్నాడు. నారదుడు దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఏం చేయుచున్నావు అని అడిగాడు. ఏమీ లేదు అని అతను వెళ్ళిపోయాడు. నారదుడు సంపంగి చెట్టు దగ్గరికి వెళ్ళి, ఓ వృక్షరాజమా, ఆ బ్రాహ్మణుడు ఎవరు? అతను ఎక్కడికి వెళ్తున్నాడు అని అన్నాడు. అంతకు ముందే నారదుడు ఎవరేమి నా గురించి అడిగినా నాకు తెలియదు అని చెప్పమన్నాడు. కనుక నారదుడు అడిగిన ప్రశ్నకు నాకు తెలియదు అని చెప్పింది. నారదుడు ఊరుకోలేదు. మళ్ళా మహాబలేశ్వరుని దగ్గరికి వెళ్ళాడు. అక్కడ 108 సంపంగి పువ్వులతో స్వామి అర్చించబడి ఉన్నాడు. ఎదురుగా ఒక బ్రాహ్మణుడు ధ్యానం చేసుకుంటున్నాడు. నారదుడు ఆ బ్రాహ్మణుని పిలిచి, పువ్వులను స్వామికి ఎవరు అర్పించారు అని అడిగారు. ఈ పువ్వులతో ఒక దుష్ట బ్రాహ్మణుడు అలంకరించాడు. ఇలా సంపంగి పువ్వులు అర్పించడం వల్ల ఈ దేశపు రాజు ఆ బ్రాహ్మణునికి దాసుడయ్యాడు. ఆ కపటి విశేషమైన ద్రవ్యాన్ని ఆర్జించి కూడా ప్రజలను పీడిస్తున్నాడు. ఇప్పుడు నారదుడు మహాబలేశ్వరునితో, దేవదేవా, ఆ కపటి బ్రాహ్మణుని నీవు కరుణించావు, అందుచేత అతను ఈ పనులు చేస్తున్నాడు అని అన్నాడు. ఇంతలో ఒక మధ్య వయస్కురాలు ఆలయంలోనికి వచ్చి, ప్రభో శంకర పాహిమాం పాహిమాం అని అన్నది. నారదుడు ఆమెతో, నీవు ఎవరు? నీకు వచ్చిన ఆపద ఏమిటి అని అన్నాడు. అప్పుడు ఆమె, మునీంద్ర, నా భర్తకు ప్రమాదంలో ఒక కాలు పోయింది, అవిటివాడు అయ్యాడు. మాకు ఒక కుమార్తె ఉంది. నా కుమార్తెకు వివాహం చేయడానికి రాజుగారి సహాయం అర్జించాము. రాజుగారు కొంత నగదు, ఒక ఆవుని కూడా ఇచ్చారు. ఆ కపట బ్రాహ్మణుడు రాజుగారు ఇచ్చిన నగదు తీసుకుని ఆవులో కూడా సగం భాగం ఇవ్వమని అడిగాడు. ఏమి చేయాలో పాలిపోక శ్రీ మహాబలేశ్వరునికి శరణం వేడుకుంటున్నాము అని అన్నది. ఆ మాటలకు నారదుడు ఈశ్వరునితో, దేవా, ఇంకా ఉపేక్షిస్తున్నావు ఎందుకు? ఆ బ్రాహ్మణుని శిక్షించమని అని అడిగాడు. దానికి ఈశ్వరుడు, నారదా, నా భక్తులు ఎన్ని తప్పులు చేసినాను నేను ఉపేక్షిస్తాను. అందుచేత నువ్వే ఆ సంగతి ఏదో చూడమని అన్నాడు. అప్పుడు నారదుడు ఈశ్వరుని దగ్గర సెలవు తీసుకుని సంపంగి చెట్టు దగ్గరికి వెళ్ళి, తరురాజమా, నిజం చెప్పు, ఆ బ్రాహ్మణుడు ఎవరు పువ్వులు తీసుకుని వెళ్తున్నాడు అని అడిగాడు. నాకు తెలియదు అన్నది సంపంగి చెట్టు. ఓ సంపంగి చెట్టా, నీ పువ్వులంటే ఈశ్వరునికి చాలా మక్కువ. కానీ నువ్వు బ్రాహ్మణుని విషయం తెలిసి కూడా తెలియదు అని అబద్ధము చెప్తున్నావు కనుక ఇంకా నీ పువ్వులు శివ పూజకు పనికిరావు అని శాపం పెట్టాడు. అంతలో బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరికి వచ్చాడు. నారదుడు ఆ కపట బ్రాహ్మణుని చూసి, ధనాశతో ప్రజలను పీడిస్తున్నావు, నిన్ను క్షమించరాదు, నువ్వు రాక్షసునిగా జన్మించు అని శపించాడు. ఆ బ్రాహ్మణుడు మహర్షి కాళ్ళ వేళ పడి బతిమలాడాడు. అప్పుడు కనికరించి, నువ్వు విరాధుడు అనే రాక్షసుడిగా పుట్టు. త్రేతాయుగంలో శ్రీరాముడు నిన్ను సంహరించగానే నీకు శాప విమోచనం జరుగుతుంది అని అన్నాడు. అందుకే సంపంగి పువ్వు ఏ పూజకు పనికి రాకుండా పోయింది. ఇది సంపంగి పువ్వు యొక్క చరిత్ర. ఇప్పుడు ఒక భక్తి పాట విందాం.
ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు పూలిమ్మని రెమ్మ రెమ్మకు, ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు పూలిమ్మని రెమ్మ రెమ్మకు,
ఎంత తొందరలే
హరి పూజకు, పొద్దు పొడవక ముందే పూలిమ్మని. ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు పూలిమ్మని రెమ్మ రెమ్మకు, కొలువైతివా దేవి నా కోసము, కొలువైతివా దేవి నా కోసము. తులసి తులసీ దళ పూర్ణ తలసి, మల్లెలివి నా తల్లి వరలక్ష్మికి, మొల్లలివి నన్నేలు నా స్వామికి. ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు పూలిమ్మని రెమ్మ రెమ్మకు, ఏ లీల సేవింతు ఏ మనసు కీర్తింతు, ఏ లీల సేవింతు ఏ మనసు కీర్తింతు, సీత మనసే నీకు సింహాసనం. ఒక పువ్వు పాదాల ఒక దివ్య నీ మ్రోల, ఒదిగి నీ ఎదుట ఇదే వందనం. ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు పూలిమ్మని రెమ్మ రెమ్మకు, ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు.